ఆంజనేయులు గారు, మీరు సరే రాష్ట్రం మొత్తానికి నేను క్యాబినెట్ క్యాబినెట్ అని చెబుతున్నావు, నేను మేము కాదనలా, నువ్వు రాష్ట్రం మొత్తానికి క్యాబినెట్వే. నువ్వు రాష్ట్రం మొత్తానికి చేసే దానికంటే ఈ వినుకొండ కన్నా చేయవయ్యా. నువ్వు రాష్ట్రంలో ఎక్కడా నీవు చేసేది ఏం లేదు, నీకు అదేది తెలియదు, అదేది నీకు అసలు మాట్లాడటం వరకే నీకు తెలుసు, కానీ దాంట్లో సబ్జెక్ట్ ఏంటి, రైతులేంటి, రైతులకి ఏం అవసరం అనేది నువ్వు ఒక విధంగా అయితే తెలుసుకోగలుగుతున్నావు. ఏంటయ్యా అంటే నా సన్ముఖ బయో ఫర్టిలైజర్స్ మీరు అమ్మకపోతే మీ లైసెన్స్ రద్దు చేస్తాం, మా ఎరువులే అమ్మాలి, మా గుళికలే అమ్మాలి, మా ఇసుకన గుండ్లకమ్మ ఇసుక రంగులేసి మా గుళికలే అమ్మాలనే ఆలోచన చేస్తున్నావు చూడండి ఆంజనేయులు గారు. అది మీరు మీ వ్యాపారం చేసుకుంటున్నారు. ఇది దుర్మార్గం అని అడుగుతున్నాం మేము. రైతులకి బలవంతంగా మీ ఫర్టిలైజర్స్ అమ్మిస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో వంద కోట్ల రూపాయలు మీ ఫర్టిలైజర్స్ అమ్మించిన మాట వాస్తవం కాదా అని అడుగుతూ ఉన్నాను.